అపార్థమైన గత ఐదు సంవత్సరాలు సాగిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు అసెంబ్లీలో ఆయన ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ శాఖను మూత వేశారని శాఖను తారేపల్లిలో ఉంచుకున్నాడని గత ప్రభుత్వం ఏ పథకాలు అమలు కాకుండా జగన్మోహన్ రెడ్డి సోకి పెట్టారని ఆరోపించారు గౌరవ సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాల్సి కోరుతున్నానండి నమస్కారం అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో మొదటి పూర్తిస్థాయి బడ్జెట్ మా సోదరుడు పయల్ కేసువ్ గారు రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లతో ప్రతిపాదించటం అందులో ఏంటంటే ప్రధానంగా ఆల్మోస్ట్ అరవై రెండు అరవై మూడు శాతం జనాభాలో ఉన్న రైతులు రైతు బిడ్డలు ఆ వ్యవసాయం కోసం నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు కేటాయించడం దాంట్లో చూశారు ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నారు నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాను సమాషం ఏంటంటే వ్యవసాయ శాఖను గత ఐదు సంవత్సరాల్లో మోటేసేసారు సింపుల్గా మైక్రో ఇరిగేషన్ అత్యంత ఇంపార్టెంట్ రైతులకి అందులో మెట్ట రైతులకి అందులో రాయలసీమ రైతులు పులిమెందల దగ్గర నుంచి ప్రధానమైన ఐటమ్ ఏంటంటే మైక్రో ఇరిగేషన్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మైక్రో ఇరిగేషన్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో దేశంలో నంబర్ వన్ స్థానం ఆంధ్రప్రదేశ్ వచ్చింది పదమూడు వందల కోట్లు ఒకటి ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఏపీఎంఐపీ మైక్రో బిందు తుంపర్ల సేద్యాన్ని మూతేసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కన్న పులివెందల నుంచి రైతులు వెళ్ళి ఆ కన్నబాబు మంత్రిగా తీరికెళ్ళి ముఖ్యమంత్రి దారికి పంపిస్తే ఆయన అన్న మాట ఏంటంటే ఏపీఎంఐపీలు మైక్రోన్యూట్రియన్స్ మెకనైజేషన్లకు ఓట్లు వస్తాయా అని చెప్పి చెప్పాడనేది విన్నాం అను ఆల్మోస్ట్ మూత మొదటి స్థానంలో ఉండింది ఇరవై స్థానంలోకి వెళ్ళిపోయింది మెకనైజేషన్ ఆకలికి ఒక పట్ట ఒక స్ప్రేయర్ ఒక రోటివేటర్ ఒక కల్టివేటర్ ఒక హావేస్టర్ చిన్న ట్రాక్టర్ ఏంటంటే గతంలో వ్యవసాయ శాఖ దురదృష్టం సాయిల్ హెల్త్ కార్డ్ ఇష్యూ చేయటం గత ప్రభుత్వంలో యాభై జింక్ బోరాన్ జిప్సం యాభై శాతం సబ్సిడీ ఉంటే యాభై శాతం రైతు పెట్టుకోవాల్సి చూస్తే ముఖ్యమంత్రి గారు వంద శాతం ఫ్రీ చేశాడు రైతులు ముగ్గురు నలుగురు రైతులు రావటం ఐఐడి ఆఫీస్కి పోవటం ట్రాక్టర్లో లోడ్ చేసుకోవటం ఫ్రీగా ఎత్తుకపోవటం దానివల్ల తగ్గి భూసారం పెరిగి దిగుబడులు పెరిగాయి దాన్ని ఆపేసిన ప్రభుత్వం ఏదంటే గత ప్రభుత్వం దురదృష్టకరమైన పరిస్థితులు మనం చూసామని చెప్పేసి అందుకే నేను ఒక మాటలో వ్యవసాయ శాఖ నీటిపారుదల శాఖలు మూసేసిన పెద్ద మనిషి ఎవరంటే గత ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేసిన దేశ జలవనరుల శాఖలు ఇరిగేషన్ మనం పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు పెట్టాం ఎగ్జాంపుల్ ఒకటేంటంటే ఏదైనా ఒక చట్టసభలో ఒక శాఖ ప్రతిపాదించిన చట్ట చట్ట చట్టసభలో సభ్యులు ఆమోదించిన ఆ బడ్జెట్ మోరాలెస్ టెన్ పర్సెంట్ మోరాలెస్ ఒక పది శాతం ఎక్కువ కావచ్చు పది శాతం తక్కువ కావచ్చు ఖర్చు పెట్టాలా దానికి బడ్జెట్ అప్రూవ్ అయిన శాఖలకు ఉన్న నిధులని ఆ విలువ లేకుండా పక్కన చెత్తపుట్లో పారిసింది గత ప్రభుత్వం ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాం ఇరిగేషన్ లో అంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎస్ఎస్ఆర్ రేట్స్ స్టాండర్డ్ షెడ్యూల్ ఆఫ్ రేట్స్ ప్రకారం ఆల్మోస్ట్ ఎనభై వేల కోట్లు అరవై ఎనిమిది వేల కోట్లకి ఆ పెరిగిన రేట్లతో సుమారుగా ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ముప్పై ఐదు వేల కోట్లకి ఖర్చు చేసిన పెద్ద మనిషి టోటల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అది పోలవరం కావచ్చు మొత్తం నగరి గాలేరి నగరి కావచ్చు అన్ని ప్రాజెక్టులు ఆపేసింది ఏంటంటే గత ప్రభుత్వం ఎందుకంటే ఒక ఇరిగేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అయ్యే కొంది ఆయకట్టు పెరిగే కొంది రైతుల ఆర్థిక పరిస్థితులు పెరుగుతాయి అందుకనే భారతదేశంలో ఈ నిర్లక్ష్యాలు వ్యవసాయ శాఖ నీటిపారుదల శాఖ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినందువల్ల రైతుల ఆత్మహత్యలు థర్డ్ ప్లేస్ అంటే మహారాష్ట్ర కర్ణాటక అంటే మన రాష్ట్రం ప్రపోషనేట్ గా నంబర్ వన్ ఆత్మహత్య పౌర్ రైతులు సెకండ్ ప్లేస్ తమిళనాడు తర్వాత తమిళనాడు జనాభాలో తీసుకుంటే నంబర్ వన్ అటువంటి పరిస్థితులకి కారకుడు గత ప్రభుత్వ ముఖ్యమంత్రి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష ఇవన్నీ చూసాం ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ ధాన్యం తోలితే ఆరు నెలలు దురదృష్టం ఆరు నెలలు మా దగ్గర అయితే ఆ కోవిడ్ టైంలో ఒక టన్నుకి ఎంత కోల్పోయినారు రైతులు బయట అమ్ముకోవాలంటే గవర్నమెంట్ కమిటీ ఆరు మాసాలు ఈ రోజు మన గవర్నమెంట్ ఒకటే చెప్పినారు ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఫార్టీ ఎయిట్ అవర్స్ లో రియంబర్స్ చేస్తామని చెప్పారు అది అత్యంత అవసరం అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష ఎంఎస్పీ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది విద్యారంగంలో దాదాపు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల పాఠశాల ఇరవై మూడు వేల రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు ఉన్నత విద్య ఫస్ట్ సంతకం డిఎస్సి మీద పెట్టించినారు లోకేష్ బాబు గారు ఈరోజు ఆయన ఒక రోల్ మోడల్ కావాల్సిన అవసరం ఉంది దాంట్లో నేను ఒక్క ఒక్క మాట చెప్తుండ ఆ ఒకటి రెండు తరగతులు ఉంచి మూడు నాలుగు ఐదు తీసుకుపోయి హై స్కూల్స్లో మెర్జ్ చేయటం నిజంగా ఆ గ్రామాల్లో ఉండే చిన్న చిన్న గ్రామాల్లో ఉండే ఎలిమెంటరీ స్కూల్స్లో మూడో తరగతి నుంచి హై స్కూల్కి పోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష దాన్ని గౌరవ మంత్రి లోకేష్ బాబు గారు రీకన్సిడర్ చేయాలా ఐదో తరగతి వరకు ఎలిమెంటరీ స్కూల్స్ లోనే ఉండాలా అని అనేది మేము కోరుకుంటున్నాం అధ్యక్ష లేకపోతే హోంశాఖ హోంశాఖ గురించి చెప్పబడలే హోంశాఖ ఆయన తాడేపల్లి హోమ్ లోనే ఆ శాఖ పరిమితం అయిపోయింది ఆ హోంశాఖ వాళ్ళ కాళ్ళ కింద నరిగిపోయింది దురదృష్టకరమైన పరిస్థితులు రాష్ట్రంలో వచ్చాయి చెప్పాల్సిన అవసరం లేదు మన నాయకుడి దగ్గర నుంచి మీ దగ్గర నుంచి మా దగ్గర నుంచి ఎవరిని వదిలిపెట్టలే దుర్మార్గమైన పరిపాలన ఐఏఎస్ ఐఏఎస్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసాం అధ్యక్ష ఇక సంక్షేమం మనం చూస్తున్నాం ఎస్సీ సంక్షేమం పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు నాలుగు వందల తొంభై ఏడు కోట్లు ఎస్టి ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు బీసీ ముప్పై తొమ్మిది వేల కోట్లు మైనారిటీ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు ఇదే విధంగా వాళ్ళ గవర్నమెంట్ లో కూడా వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ చదివి వినిపించాడు బడ్జెట్ ప్రవేశపెట్టి కానీ ఎక్కడ ఎక్కడ ఇంప్లిమెంట్ చేశావు ఎక్కడ ఆఖరికి ఎన్ఎస్ఎఫ్ ఎన్ ఎఫ్టీసీ ఎస్సీ సబ్ ప్లాన్ ఏది ఇంప్లిమెంట్ చేసావు చెప్పు ఒక ట్రాక్టర్ ఒక కార్ ఒక ఆటో ఒక బంకు నేను అప్పులిచ్చావా చేశాం మన్నా నెల్లూరులో కూర్చున్నావు నేను ఒక సదస్సు పెట్ట ఎస్టీ సదస్సు పెట్టా దాదాపు మొత్తం జిల్లా అధికార యంత్రాంగం అంతా వచ్చినారు వాళ్ళ వాళ్ళ బతుకులు ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాయంటే ఈ రోజు ఎస్టీస్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మీరు చేసిన దుర్మార్గాలు దాన్ని రివైవ్ చేయాల్సిన అవసరం ఉంది మన మీద బాధ్యత ఉంది నేను అందుకనే మా నియోజకవర్గంలో ఐదు మండలాల్లో దాదాపు మూడు వేల ఐదు వందల మంది వచ్చారు జిల్లాధికారులు అందరూ వచ్చారు పదమూడు వందల యాభై అర్జీలు వచ్చినాయి వాటి అన్నిటిని అప్లోడ్ చేసాం నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఒక నోట్ ఇచ్చా వాళ్ళ సమస్యలు తీర్చాలా అని చెప్పి చెప్పా ఇరిగేషన్ లో ఇంకొక పాయింట్ ఏంటంటే లష్కర్లకు కూడా జీతమే ఇవ్వని పరిస్థితి ఇరిగేషన్ లో పెద్ద పెద్ద ఆయన ఆయన లెఫ్ట్లు రైట్లకు మాత్రం వేల కోట్ల పేమెంట్ ఇచ్చిన విషయం మనం పత్రికల్లో చూసాం దిశ ఇకపోతే గృహ నిర్మాణం నేను చెప్పా లాస్ట్ టైం జగనన్న చెప్తూ నాకు అర్థం కాదు లక్ష ఎనభై వేలు సెంపు లక్ష యాభై వేలు ఇంటికి ముప్పై వేలు ఎన్ఆర్ఎజెస్ లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై వేలతో ఏమొస్తుంది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు మాకు వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్ లో భారీ బహిరంగ సభ ఎస్సీ ఎస్టీ సభ పెడితే మేము ఆ సభలో ఆయన వెళ్ళేటప్పుడు ఆపి ఒక రిక్వెస్ట్ చేశాం లక్ష ఎనభై వేలకి గిరిజనులు కట్టుకోలేకున్నారు సార్ అంటే డెబ్బై వేలు పెంచాడు అక్కడికి అక్కడ అనౌన్స్ చేశాడు ఎస్సీలకి యాభై వేలు అనౌన్స్ చేశాడు అంటే ఎస్సీ లక్టీలకి రెండు లక్షల యాభై వేలు జగనన్న ఆయన నా ఎస్సీలు నా ఎస్టీలు రావటం కట్ చేశాడు మళ్ళీ లక్ష ఎనభై వేలకే ఫిక్స్ చేశాడు ఈరోజు లక్ష ఎనభై వేల్లో వాళ్ళు టైప్ త్రీ అంటే బెనిఫిషియరీస్ కి సంబంధం లేకుండా కాంట్రాక్టర్స్ కట్టించే దాంట్లో ఎన్ని గోరాలు జరిగినాయి అంటారు నేను వెళ్ళాను వరిగుండా గిరిజన కాలనీ నూట నలభై తొమ్మిది ఏళ్ళు వారు చూపించారు చూడై వేలు తీసుకొని పారిపోయినాడు మా దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు తీసుకున్నాడు బేస్మెంట్ నుంచి రెండు అడుగులు మూడు అడుగులు అని చెప్పే గతంలో కూడా ఇదే సభలో అంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఆ కింద బేస్మెంట్ తొమ్మిది ఐదు అంగుళాలు ఉన్నాయి పైన స్లాబ్ కొన్ని స్లాబ్ పోసినవి ఎవ్రీ సెవెన్ ఇంచెస్ ఒక స్టీల్ రాడ్ ఒక అడుక్కి ఒకటిన్నర అడుక్కి స్టీల్ రాడ్స్ అంటే ఎన్ని ఇప్పటికే ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్ళు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే ఉన్నాయి కానీ ఇవి ఎన్ని ఉంటాయి నేను చెప్పాను మొన్న నేను ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ ఇస్తే విజిలెన్స్ ఎంక్వైరీ ఇచ్చారు నా దగ్గరికి నూట యాభై మంది సిబ్బంది వచ్చేసారు ఇంటికి మాది కాదు తప్పు వాళ్ళకి అదే రాసిమని చెప్పి చెప్ప నేను అడిగాను మీరు ఏ పేదవాళ్ళ పక్కా ఇళ్ల కోసం నీకు ఉద్యోగాలు ఇచ్చారో ఆ ఇంట్లో మూడు నెలలు కాపురం ఉండండి మూడు నెలలు నుండి చాలు మీరు మీ మీద ఏం లేకుండా చేస్తామని చెప్పి చెప్పారు అటువంటి దారుణమైన పరిస్థితి అక్కడ ఉన్న గిరిజనులు అయ్యా గోడ తన్ను అన్న నేను అన్నాను అది సిమెంట్ గోడ అయ్యా నేనేం తనేది ముందే పట్టుకోని అన్న పర్వాలేదు బాబాయ్ నువ్వు తన్ను మేము పట్టుకుంటా ఉన్నాను నేను తంతే గోడ పడిపోయింది నేను పడిపోలా అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అంత ఘోరంగా దోపిడీ జరిగింది ఆ డెబ్బై వేల రూపాయలు బేస్మెంట్ పైకి ముప్పై నలభై వేలు ఒక కాంట్రాక్ట్ తీసుకుని అడిపాడు మళ్ళీ ఆ గిరిజన దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేశారు వాటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపించాలని కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ఇకపోతే రీసర్వే ఎవడు అడిగాడు రీసర్వే నా నా కొలం నేను అమ్మాలనుకుంటే కొనేవాడు సర్వే చేయించుకుంటాడు చలాన్ గట్టి లేదు నాకు పక్కన ఉండే ఆయనకి డిస్ప్యూట్ ఇస్తే నేను చలాన్ కడతా సర్వే చేస్తా రీసర్వే అని చెప్పి ప్రతి రైతు మీద పార్వేసి అరెకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు తగ్గించేసి ఆ రాళ్ళు వైఎస్ఆర్ జగనన్న భూరక్ష అంటే ఆ కొంపలు ముంచే దానికి రీసర్వేకి ఆయన భూరక్ష అంటూమైన పరిస్థితి ఆ పాస్ బుక్ల మీద మా తాతలు ఇచ్చిన పాస్ బుక్ల మీద జగనన్న ఫోటో మేము చూసుకోవాలి ఏం కర్మ ఇది అని చెప్పేసి అడగకుండా అయితే ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను స్టడీ చేశాను ఎంత దుర్మార్గం అంటే మా తాతలు ఇచ్చిన నా పట్టాపులం దోన కంప్లైంట్ ఇస్తే ఒక రిటైర్డ్ పెట్టి ఒక రిటైర్డ్ ఆర్టీఓ ఆయన దిగిపోయి నేను చెప్పుకోవాలి అయ్యా లేదు మా తాత నాకు ఇచ్చేదని చెప్పుకోవాలి ఆయన రిజెక్ట్ చేస్తే పదిహేను రోజుల్లో స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ రెవెన్యూ ఆఫీసర్ ఆయన తిరిగి చెప్పుకోవాలి ఆయన కాదంటే నా పొరవు నాది కాదు హైకోర్టు పోవాలి ఒక ఆర్టీఓ ఒక జాయింట్ కలెక్టర్ ఒక కలెక్టర్ ఒక సివిల్ కోర్టు సంబంధం లే వాళ్ళు అసలు అయ్యేసుకే దిక్కు లేదు అప్పుడు ఆ ప్రభుత్వంలో రిటైర్డ్ ఆఫీసర్ అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక్క సంతకంతో ముఖ్యమంత్రి గారు రద్దు చేసిన దానికి మేము నిజంగా సంతోషపడుతున్నాం అధ్యక్ష ఫైనల్ గా అంటే మీరు టైం లేదన్నారు కృష్ణపట్నం పోర్ట్ అంటే పన్నెండు మంది ఉన్నారు కృష్ణపట్నం వచ్చేస్తుంది కృష్ణపట్నం పోర్ట్ చాలా ఉంది మాట్లాడాలంటే క్రిస్టి సాక్షాత్ ప్రధానమంత్రి గారు అప్పుడు వరదలు వచ్చి వాయిదా పడింది దానికి ఫౌండేషన్ కి ప్రధానమంత్రి గారు వస్తున్నారు మా కృష్ణపట్నం నా కాన్స్టిట్యున్సీ ఏరియా అయితే నేనేమంటానంటే ఒకటి ఈ వేదిక నుంచి కృష్ణపట్నం అదాని కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా సాక్షాత్ ప్రధానమంత్రి గారు వస్తున్నారు ఆ కృష్ణపట్నం పోర్టును బేస్ చేసుకొని అక్కడ క్రిస్టిటీ వస్తా ఉంది కంటైనర్ పోర్ట్ ని పునరుద్ధరించండి అది డీపెస్ట్ సీ పోర్ట్ లార్జెస్ట్ పోర్ట్ ఇన్ సౌత్ ఏషియా అటువంటి పోర్ట్ మీ చేతిలో ఉంది దయచేసి మళ్ళీ దాన్ని రివైవ్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను